ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినాన బాబేలు అనగా తారుమారు. బాబేలు అనబడినటువంటి పదానికి తారుమారు అనే పేరు ఎందుకు వచ్చింది? అదే రీతిగా అసలు బాబేలు గోపురాన్ని ప్రజలు కట్టడానికి ఉద్దేశించినప్పుడు దేవుడు ఎందుకు అక్కడ ప్రజలందరినీ తారుమారు చేశాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదికాండము 11వ అధ్యాయం మొదటి నుంచి. భూమి అందంతట ఒక్క భాష ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందు ఒక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండి అని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండి అని మాటలాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన గోపురమును ఆ పట్టణమును చూడ దిగివచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకము ఏమీ ఉండదు. కనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడి వారి భాషను తారుమారు చేయుదుము రండి అని అనుకొనెను. అలాగే యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే వినండి, ఇక్కడ మనం చెప్పుకునేటటువంటి మాట ఏంటి అని అంటే, బాబేలు గోపురం ప్రజలు కడుతుంటే దేవుడు ఎందుకు అడ్డగించాడు? బాబేలు గోపురం కట్టడం దేవునికి ఎందుకు ఇష్టం లేదు అనే సంగతులను మనం ఈ దినాన ఆలోచిద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నోవాహు జలప్రళయం తర్వాత దేవుడు వారికి భూమి మీద మీరు విస్తరించండి అని చెప్పినప్పుడు ప్రజలు విస్తరించారు. ఈ బాబేలు గోపురం సమయానికి అక్కడ దాదాపుగా 65,000 మంది ప్రజలు ఉన్నట్లు మరి చరిత్రలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే అక్కడ అప్పుడు దేశమంతా అంటే అక్కడ ఉన్నటువంటి ఆ 65,000 మంది ప్రజలలో ఒకే భాష, ఒకే పలుకు, ఒకే భాష, ఒకే పలుకు. కానీ ఇప్పుడైతే దాదాపుగా దేవుని పిల్లలారా 7097 భాషలు ఉన్నాయండి. 7097 భాషలు. అదే రీతిగా 287 భాషలకి లిపి అంటే అక్షరాలు ఉన్నాయంట. 287 భాషలకి. అయితే వీటిలో ప్రాముఖ్యమైనటువంటి మెయిన్ భాషలో 23 ఉన్నాయి. అయితే 23 భాషల్లో దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి 90% మంది ప్రజలు ఈ 23 భాషల్లోనూ ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ దినాలలో ఆ ప్రజలందరి చెంత ఒకే ఒక భాష ఉంది, ఒకే ఒక పలుకు ఉంది. అయితే వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి తూర్పుకు ప్రయాణం చేస్తున్నారు అని అంటే, నోవాహు జలప్రళయంలో కాపాడబడినటువంటి మనుషులైనటువంటి నోవాహు, అతని పిల్లలు, అతని కోడళ్ళు, వీళ్ళందరూ అరరాతు పర్వతం మీద, అరరాతు కొండ మీద ఓడ ఆగినట్లుగా, అక్కడ దిగి వాళ్ళు దేవునికి బలిచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అయితే వాళ్ళు అరరాతు పర్వతం నుండి వాళ్ళకి మనుషులు విస్తరించే కొద్దీ, వాళ్ళు ఉంటున్నటువంటి స్థలంలో మనుషులు విస్తరించే కొద్దీ వాళ్ళు ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందరు కలిసి ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అరారాతు పర్వతం నుండి, అరారాతు కొండ నుండి తూర్పు దిశగా ప్రయాణమై పోతూ ఉంటే వారికి షీనారు ప్రదేశం అగపడింది, షీనారు మైదానం అగపడింది. షీనారు దేశం అనేది, షీనారు ప్రాంతం అనేది చాలా ఆహ్లాదకరమైంది, ఎంతమంది మనుషులైనా నివసించడానికి అనుకూలమైంది. ఎందుకు అనంటే దేవుడు ఏదేను తోటలో ఒక నదిని ఏర్పాటు చేసి దానిని 4 శాఖలుగా చేసినప్పుడు 3, 4 శాఖలైనటువంటి హిద్దెకెలు, రెండవది యూఫ్రటీస్ నది. ఈ రెండు నదులు కూడా ఈ షీనారు ప్రాంతానికి ఇటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి ప్రవహిస్తూ ఉన్న కారణం చేత వాళ్ళు ఏం చేశారంటే, దేవుని పిల్లలారా, ఈ ప్రాంతం మనకు అనుకూలమైంది, ఈ ప్రాంతం మనకు శ్రేష్టమైంది, ఇక్కడ మనం నివసిస్తే బాగుంటుంది, మనకు మరి తినడానికి కానీ, ఉండడానికి కానీ, వ్యాపారం చేసుకోవడానికి కానీ, ఏదైనా సంపాదించుకోవడానికి కానీ. ఇక్కడైతే ముందు ఆ దినాలలో ఏం చేశారంటే దేవుని పిల్లలారా, మనందరికీ తెలిసిందే, మన పూర్వీకులందరూ కూడా ఎక్కువ శాతం ఎక్కడున్నారంటే నదులకు దగ్గరలో ఉన్నారు. ఏటమ్మటే నదుల వెంటే గృహాలు కట్టుకొని, గుడారాలు వేసుకొని జీవించినట్లుగా మన పూర్వీకులను మనం జ్ఞాపకం చేసుకుంటే సరిపోయింది. అంతెందుకు, ఇప్పటికి ఉన్నటువంటి మన పల్లెటూరులో కూడా దేవుని పిల్లలారా, ఎక్కువ శాతం గ్రామాలు ఏరుకి అనగా నదికి ఆనుకొనే ఉంటాయి. కారణం ఏంటంటే మనిషికి తినటానికి తిండి, పండించుకోవడానికి పంట, ఇవన్నీ కావాలి అని అంటే వాటికి వాటర్ సమృద్ధిగా ఉండాలి. మనుషులకైనా, పశువులకైనా, జంతువులకైనా, పక్షులకైనా, ప్రాముఖ్యంగా చెట్లకైనా, పంట పొలాలకైనా నీళ్ళు అవసరం. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆ షీనారు దేశంలో రెండు పక్కల రెండు నదులు ప్రవహిస్తూ ఉండేసరికి అక్కడ ఏం చేశారంటే వాళ్ళందరూ ఇది మనకు ఉండటానికి అనుకూలమైనటువంటి పరిస్థితి అని వాళ్ళు అక్కడ ఉండడానికి దేవుని పిల్లలారా వాళ్ళు ఆలోచన చేశారు. అయితే తర్వాత ఇంకొక ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆదికాండం 11వ అధ్యాయం 3వ వాక్యంలో, మనము ఇటుకలను చేసి బాగుగా కాల్చుదము రండి అని ఒకరితోనొకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలు వారికి ఉండెను. అంటే వాళ్ళకి ఒక తలంపు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఇటుకలను ఫస్ట్ ఇటుకలను చేసుకుందాం అనుకున్నారు. ఇటుకలు చేసుకుందాం. ఇటుకలు ఎందుకు అని అంటే మనం ఇక ఇక్కడ స్థిరంగా నివసిస్తున్నాం కదా, ఇక్కడ మనం స్థిరంగా ఉండాలి కదా, ఎందుకంటే ప్రాంతం బాగుంది కాబట్టి గుడారాలు వద్దు మనకి, ఇంకా గుడారాలు కాదు మనకు కావాల్సింది. మనం ఏం చేద్దామంటే బలమైనటువంటి స్థిరమైనటువంటి కట్టడాలే కట్టుకుందాం. అయితే ఆ కట్టడాలు కట్టుకోవడానికి రాళ్ళు మనకొద్దు, రాళ్ళు వద్దు మనకి. మనకేం కావాలంటే దేవుని పిల్లలారా, అంటే వాళ్ళ ఉద్దేశం, మనం మట్టి తీసుకొని మట్టితో ఇటుకలు తయారు చేద్దాం. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమైంది ఈ మాట. ఇంతకుముందు కట్టెలతోనో లేదంటే అడవికి పోయి కొన్ని కట్టెలు తెచ్చుకొని వాటిని తడికల్లా కట్టుకొని వాటికి మట్టి పూసుకునేవాళ్ళు. మన పూర్వీకుల్లో పల్లెటూరులో ఉండేటటువంటి వారికి ఇది బాగా అర్థమైంది. అయితే ఆ తడికలకు మట్టి పోయటాన్ని ఏమంటారంటే దేవుని పిల్లలారా అడుసు అని అంటారు. అయితే రాళ్లతో కట్టడాలు కట్టుకొని ఆ రాళ్ల సందులలో మట్టిని పూసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే అలాగొద్దు, మనం మట్టితో ఇటుకలు తయారు చేసుకుందాం, వాటికి మట్టి కీలు పోల్చి జాగ్రత్తగా స్థిరమైనటువంటి కట్టడాలను మనం కట్టుకుందాం అని వాళ్ళందరూ ఆలోచించారు. వీళ్ళు ఈ గృహాలు నిర్మించుకుంటూ ఉండగా, వీరు ఈ ఇళ్ళు నిర్మించుకొనుచూ ఉండగా, కట్టుకొనుచూ ఉండగా వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. వీళ్ళ నాయకుడైనటువంటి నిమ్రోదు, నిమ్రోదు అనగా నోవాహు యొక్క మునిమనవడు. నిమ్రోదుకి <clears throat> ఒక ఆలోచన వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పెద్దలతో ఈ రీతిగా ఆలోచన చేశాడు. ఏంటంటే 4వ వాక్యంలో, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము రండి అని వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇప్పుడు నిమ్రోదు వాళ్ళకి ఏ ఆలోచన ఇస్తున్నాడంటే దేవుని పిల్లలారా, ఇదిగో మనం ఎలాగో ఈ మట్టితో ఇటుకలు తయారు చేసుకుని ఇల్లు కట్టుకుంటున్నాం కదా, ఇది బాగుంది, మనం అందరూ కూడా జాగ్రత్తగా కలిసి ఒక ఆలోచన చేసుకుందాం రండి అని పిలిచాడు. ఏంటి ఆలోచన అని అంటే దేవుని పిల్లలారా, మనందరము ఈ ప్రాంతం నుండి చెదిరిపోకుండా, ఆ దినాలలో శ్రేష్టమైనటువంటి వ్యాపారాలు, స్థిరమైనటువంటి ఉద్యోగాలు ఏమీ లేవు వాళ్ళకి. దేవుని పిల్లలారా, ఇప్పుడు నిమ్రోదుల గురించి మనం ఆలోచిస్తే ఈ నిమ్రోదు మంచి వేటగాడని బైబిల్ చెబుతుంది. కూషు నిమ్రోదుని కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. ఈయన ఎవరయ్యా అంటే వేటగాడు. వేటగాడు అనేవాడు ఏం చేయాలంటే ఇంటికాడ కూర్చుంటే జంతువులు వస్తాయి అతని దగ్గరికి. సో ఇతను అడవికి వెళ్ళాలి. అడవికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ జంతువులను వేటాడి పట్టుకొని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరూ తింటే తినడమో, లేదంటే వాళ్ళు తిన్న తర్వాత మిగిలిందో, లేదా వాళ్ళకి కావాల్సింది ఉంచుకొని పక్క వాళ్ళకి అమ్మి వ్యాపారాలు, ఈ రీతిగా వాళ్ళు జీవించడం ప్రారంభించారు. అయితే ఈ అడవిలోనికి వేటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఒక కుందేలో, లేదంటే అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి తినడానికి అవకాశం ఉన్నటువంటి ఏయో కొన్ని జంతువులు అగపడ్డప్పుడు వాటి వెంట పరిగెత్తుతా పరిగెత్తుతా ఉంటారు. ఒక్కోసారి వేటకు వెళ్ళిన వాళ్ళు కొన్ని రోజుల వరకు ఇంటికి రారు. ఎందుకంటే ఏదో ఒకటి పడాలి, దాన్ని సంపాదించాలి, మళ్ళీ వాళ్ళు తినాలి, ఇంటి దగ్గర వాళ్ళకి తీసుకురావాలి. సో ఈ కారణం చేత కొన్ని దినాలు అయ్యేది. ఎందుకంటే పూర్వం మనం వినే ఉన్నాం, ఒక రాజు వేటకి వెళ్ళాడు అంటే 2-3 రోజుల దాకా ఇంటికి రాడు. అదే రీతిగా సముద్రంలో ఇప్పటికీ కూడా సముద్రంలో చేపలకని వెళ్ళిన వాళ్ళు, బోట్లు వేసుకొని వెళ్ళిన వాళ్ళు ఒక వారం 10 రోజుల దాకా సముద్రం మధ్యలోకి పోయి అక్కడ వాళ్ళు అవన్నీ చేసుకొని తిరిగి వస్తూ ఉంటారు. ఇదే రీతిగా దేవుని పిల్లలారా, ఈ నిమ్రోదు కూడా, ఈ నిమ్రోదు అనే కాదు, ఆ సమయంలో ఎవరైతే వేట చేయాలనుకున్నారో, ఎవరైతే గొర్రెలు కాసుకోవాలనుకున్నారో, ఎవరైతే అడవి, ఎందుకంటే అప్పుడు అంతా అడవి ఆధారం, అప్పుడు ఫ్యాక్టరీలు, ఉద్యోగాలు ఇలాంటివి ఏమి లేవు కాబట్టి అడవి మీదే ఆధారపడేవాళ్ళు. పంట పొలాలైనా, లేదా తినుబండారాలైనా, లేకపోతే జంతువులైనా, లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా, వేటైనా ఏదైనా అడవి మీద ఆధారపడాల్సిందే. సో ఆధారపడాలి అని అంటే వాళ్ళు దూర ప్రాంతం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఒక రోజు నడిచినప్పుడు అతను ఏం అగపడకపోతే ఇంకొక రోజు నడవాలి, ఇంకొక రోజు ఏం అగపడకపోతే ఇంకొక రోజు నడవాలి. ఒకవేళ గొర్రెలు కాసుకునే వాళ్ళు అనుకుందాం ఉదాహరణకి, ఈ ప్రాంతంలో మేత అయిపోయింది అనుకోండి, ఇంకొంచెం ముందుకు పోవాలి, అక్కడ మేత అయిపోతే ఇంకొంచెం ముందుకు పోవాలి. ఎందుకనంటే మేసి వచ్చినటువంటి మళ్ళీ మేత స్థలంలో మరలా రారు కదా వాళ్ళు. ఎందుకంటే ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఈ మేసినటువంటి స్థలంలో మరలా గడ్డి అనేది పుట్టింది. అందుకని ఒక నెల రోజుల పాటు దేవుని పిల్లలు గొర్రెలు అయితే మేకలు అయితే నడుస్తూనే ఉంటారు. అయితే వినండి, ఈ వ్యక్తి ఈ రీతిగా వెళ్ళినప్పుడు చెదిరిపోకుండా ఉండటం కోసం మనందరం ఒక గోపురాన్ని కడదాం, ఎత్తైనటువంటి గోపురాన్ని కడదాం. ఎత్తైనటువంటి గోపురాన్ని కడితే ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ గోపురం మన కంటికి అగపడిద్ది కాబట్టి, ఓహో నా ప్రాంతం అక్కడ ఉంది, నా ఇళ్ళు అక్కడ ఉన్నాయి, నా కుటుంబం అక్కడ ఉంది, నా భార్య పిల్లలు అక్కడ ఉన్నారు అని మరలా తిరిగి మనం ఇదే ప్రాంతానికి రావడానికి అవకాశం ఉండిద్ది. కాబట్టి మనందరం ఒక ఎత్తైనటువంటి గోపురం ఒక ఆకాశమునంటే శిఖరము గల ఒక గోపురాన్ని కట్టుకుందాం రండి అని ఆ నిమ్రోదు అనబడినటువంటి ఆ పరాక్రమశాలి, వాళ్ళందరికీ నాయకుడిగా ఉన్నటువంటి నోవాహు మునిమనవడైనటువంటి నిమ్రోదు మాట్లాడుతూ ఉన్నాడు. వినండి, నోవాహుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో ఒక అతని పేరు హాము. హాముకు కొంతమంది కుమారులు ఉన్నారు. వారిలో ఒక అతని పేరు కూషు. కూషుకు కొంతమంది కుమారులు ఉన్నారు. వారిలో ప్రత్యేకించబడిన వాడు నిమ్రోదు, నోవాహు యొక్క మునిమనవడు. అయితే ఈ నోవాహు యొక్క మునిమనవడైనటువంటి ఈ వ్యక్తి, దేవుని పిల్లలారా, ఏం చేశాడు అనంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నాయకత్వం వహిస్తూ ఈ ఆలోచనను కొంతమందికి తెలియజేసి ఆ పెద్దలందరూ కలిసి, దేవుని పిల్లలారా, ఈ నిర్ణయానికి వచ్చారు. ఆ ఆదికాండం 11వ అధ్యాయం 5వ వాక్యంలో రాయబడింది, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకము ఏమీ ఉండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడి వారి భాషను తారుమారు చేయుదుము రండి అని అనుకొనెను. దేవుడు ఎందుకు వీరి భాషను తారుమారు చేయాలనుకున్నాడు? ఎందుకు వాళ్ళని ఆటంకపరచాలి అని అనుకున్నాడు? ఇప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. మీరు వీళ్ళు చేసినటువంటి మొదటి తప్పు ఏంటి అంటే, ఇక్కడ బాబేలు గోపురం కట్టేటప్పుడు నోవాహు అతని పిల్లల ద్వారా ఉద్భవించబడినటువంటి దాదాపుగా ఈ 65,000 మంది ప్రజలు, దేవుడు వారిని భాషలను తారుమారు చేయడానికి గల కారణం ఏంటి? వాటిలో కొన్ని తప్పులను మనం ఆలోచిద్దాం. మొట్టమొదటి తప్పు ఏంటి అనంటే, దేవుని పిల్లలారా, ఆదికాండము 11వ అధ్యాయం 4వ వాక్యం, వారు మనం భూమి అందంతటా చెదిరిపోకుండా. వాళ్ళ ఆలోచన ఏంటంటే, ఇక్కడ నుంచి మనం చెదిరిపోకూడదు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే స్థిరంగా ఉండాలి, ఇక్కడే నివసించాలి, ఇక్కడ నుంచి మనం అడుగులు బయటకు వేయడానికి వీల్లేదు అని అనుకున్నారు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? దేవుని ఉద్దేశం ఏంటి? ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వాక్యం, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకునుడి. దేవుడు ఏం చెప్తున్నాడంట? ఏం చెప్తున్నాడు మనిషికి? మీరేం చేయాలి? ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి. ఎంత మటుకేనా? నోవాహు జలప్రలయం తర్వాత నోవాహుతో దేవుడు ఏమంటున్నాడు? ఏమని అతనికి ప్రమాణం చేశాడు? ఆదికాండము 9వ అధ్యాయం మొదటి వాక్యంలో, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. దేవుని ఉద్దేశం ఏంటయ్యా అని అంటే, భూప్రపంచం అంతా కూడా మనుషుల చేత నింపబడాలి. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి పొరపాటు ఏంటి అని అంటే, వీళ్ళ ఉద్దేశం ఏమై ఉంది అని అంటే, మనము చెదిరిపోకుండునట్లు మనం ఇక్కడే ఉండాలి, ఇక్కడే నివసించాలి అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. అయితే దేవుని ఉద్దేశానికి గనక మనం విరోధంగా నడిస్తే దేవుడు ఒప్పుకోడు. ఏ రీతిగానైనా సరే, ఏ విధముగానైనా సరే ఆయన యొక్క సంకల్పాన్ని దేవుడు నెరవేర్చుకుంటాడు. తన యొక్క చిత్తాన్ని ఏదో ఒక రీతిగా నెరవేర్చుకుంటాడు. అయితే మీకు ఒక ఉదాహరణ చెబుతాను వినండి. నినివే పట్టణానికి యోనాను పంపిస్తున్నాడు దేవుడు. నినివే పట్టణానికి పోకుండా మనోడు తర్షీషు ఓడెక్కాడు. దేవుడు ఏం చేశాడు అంటే, ఏదో ఒక రీతిగా కీడు చేతనైనా, మేలు చేతనైనా, గద్దింపు చేతనైనా, దర్శనం చేతనైనా, ఏ రీతిగానైనా కూడా దేవుని పిల్లలారా, దేవుడు ఏం చేస్తాడు అని అంటే తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. అందుకని వీళ్ళందరూ ఈ భూమి మీద నుండి చెదిరిపోకుండా ఉండాలని ఒక గోపురం కట్టుకోవాలనుకున్నారు వాళ్ళు. అది దేవునికి నచ్చల. దేవుని ఉద్దేశమేమో భూమిని నిండించాలని, మనోళ్ళు మాత్రం ఏహే మేము ఇక్కడే ఉంటాం, ఈ ప్రాంతం నుండి పక్కకు పోము అన్నట్లుగా ఆలోచన చేశారు. అది దేవునికి నచ్చలేదు. అయితే రెండవ కారణాన్ని మనం ఆలోచన చేస్తే 4వ అధ్యాయంలోనే వాళ్ళు అంటున్నారు, ఒక పట్టణమును, అంటే భూమి అంతటా మనం చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుందాం. వాళ్ళు కట్టుకోవాలి అని అనుకుంటే విస్తారమైనటువంటి పట్టణాలు కట్టుకోవచ్చు కదా. అంటే ఇదిగో అచ్చంపేట నుంచి సత్తెనపల్లి దాకా, లేదా సత్తెనపల్లి నుంచి గుంటూరు దాకా, లేకపోతే విజయవాడ నుంచి మంగళగిరి దాకా అనేటటువంటి విధానంలో వాళ్ళు పట్టణాలు కట్టుకోవచ్చు, గృహాలు కట్టుకోవచ్చు. కానీ ఎత్తైనటువంటి శిఖరాన్ని ఎందుకు కట్టాలి అని అనుకున్నారు వాళ్ళు అని అంటే, అంతకు ముందు వాళ్ళు నివసించడానికి ముందు ఆ భూమి మీద ఉన్నటువంటి ఈ జనులందరూ, ఈ ప్రజలందరూ కూడా చనిపోయారు. ఎందుకు చనిపోయారు? ఏ కారణం చేత చనిపోయారు? వీళ్ళ పూర్వీకులు అనగా నోవాహు సమయంలో ఉన్నటువంటి పాపాత్ములందరూ, పాపములో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఏం చేశారంటే, జలప్రళయం నుండి తప్పించబడాలని వాళ్ళకి ఆలోచన లేదు. కానీ నోవాహు, నీతిమంతుడైనటువంటి నోవాహు మాత్రం ఆ ఉద్దేశం ఉండి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున అతను నోవాహు తన ఓడను సిద్ధపరచుకున్నట్లుగా మనం బైబిల్లో చదువుతాం. అయితే అటువంటి పరిస్థితే మరలా వస్తే ఈసారి భూమి మీద జలప్రళయం ఎంత వచ్చినా కూడా మనకి ఏమవ్వకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎత్తైనటువంటి ఒక గోపురం కట్టాలని, ఎత్తైనటువంటి ఒక గోపురం కట్టాలని వాళ్ళు అనుకున్నారు. కానీ దేవుడు వీళ్ళతో ఏమని ప్రమాణం చేశాడు? జలప్రళయం తర్వాత ఆదికాండము 9వ అధ్యాయములో 15, 16 వాక్యాలు మనం చదివితే, అప్పుడు నాకును నీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును. కనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగూ ప్రవాహముగా నీళ్లు రావు. ఆ ధనస్సు మేఘములో నుండును. నేను దానిని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతిదానికిని మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకుందును. అంటే దేవుని ఉద్దేశం ఏంటి? ఇంకోసారి జలప్రళయం రాదు. కానీ వీళ్ళు ఎత్తైనటువంటి ఒక గోపురాన్ని కట్టాలి అని అనుకున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు జలప్రళయం ఎవరి మీదకి వచ్చింది? పాపాత్ముల మీదకి వచ్చింది. పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి నోవాహు అతని కుటుంబం రక్షించబడింది కదా. అనగా నిమ్రోదు యొక్క తాత అయినటువంటి, ముత్తాత అయినటువంటి నోవాహు, తన తాత అయినటువంటి షేము, హాము, యాపెతు అనేవాళ్ళు రక్షించబడ్డారు కదా. ఈ సంగతిని మర్చిపోయి ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎత్తైనటువంటి ఒక గోపురాన్ని మనం కట్టుకుందాం. ఎందుకనంటే పాపాత్ములైనా పనికిమాలిన ఎవరైనా సరే జలప్రళయం వస్తే పైకి పోవాలంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే పాపం చేయాలి, పాపంలోనే ఉండాలి, పాపం చేసిన జలప్రళయం వస్తే మళ్ళీ మనం తప్పించబడాలి. ఇది వాళ్ళ ఉద్దేశం. అందుకని వీళ్ళు ఏ ఆలోచన చేస్తున్నారంటే ఎత్తైనటువంటి ఒక గోపురం కడదాం అనుకున్నారు. పట్టణం కట్టడమే పొరపాటు అక్కడ. ఎందుకంటే దేవుని ఉద్దేశం ఏంటది? వాళ్ళు విస్తరించాలి. అందుకని స్థిరమైనటువంటి గుడారం కట్టుకోవడానికి దేవుడు అవకాశం ఇవ్వలేదు అక్కడ వాళ్ళకి. ఎందుకంటే అది పునర్జన్మ ప్రారంభం కాబట్టి, అనగా భూమి పునరుత్పత్తి చెందేటటువంటి క్రమము కాబట్టి స్థిరమైనటువంటి కట్టడాలకి దేవుడు అవకాశం ఇవ్వాల. కానీ వీళ్ళు కట్టుకున్నారు, అది తప్పు స్థిరంగా ఉండటానికి. మరియు దాంతోపాటు ఎత్తైన గోపురం కడదాం అనుకున్నారు. కారణం ఏంటయ్యా అంటే పాపాత్ముడైనా ఎవడైనా సరే బతకాలా. అంటే నిమ్రోదులో దేవుని పిల్లలారా కొన్ని దేవునికి విరుద్ధమైనటువంటి లక్షణాలు మనకి కనబడతా ఉంటాయి. చదవండి 9వ వాక్యం, ఆదికాండం 10వ అధ్యాయం 9వ వాక్యం. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అనే లోకోక్తి కలదు. దేవుని ఎదుటే పరాక్రమమైనటువంటి వేటగాడంట. అయితే ఇతను దేవుని యొక్క ఆజ్ఞకు విరోధంగా ఎలాంటోడైనా సరే రక్షించబడాలి, దేవుని ఉద్దేశం అది కాదు. ఎలాంటోడైనా రక్షించబడటానికి అవకాశం లేదు. అయినా ఇంకా మనం గనక జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని పిల్లలారా, ఇప్పుడు బాబేలు గోపురం అనేది అప్పుడు వాళ్ళు ఎలాగైతే కట్టారో అలాగ లేదు. ఇప్పుడు శిథిలావస్థకు వచ్చేసి దాదాపు కనిపించనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆ తర్వాత వచ్చినటువంటి అనేకమైనటువంటి, ఎందుకంటే ఆ షీనారు ప్రాంతం ఎక్కడుందంటే రెండు సముద్రాలకి, రెండు నదులకు మధ్యలో ఉంది.
ఆ నది పొంగిన, ఈ నది పొంగినా కూడా ఆ నీళ్ళు అనేవి ఈ బాబేలు గోపురం దగ్గరకు వచ్చి దేవుని పిల్లలారా, ఆ వాటర్ ఫ్లోటింగ్ వల్ల, ఆ వరదల వల్ల ఆ బాబేలు గోపురం అంతా కూడా ఇదైపోయింది. కానీ మనిషి ఏమనుకున్నాడంటే అదనానా తట్టుకునిద్దిలే అనుకున్నాడు, కానీ తట్టుకోదు. ఎందుకంటే దేవునికి విరోధమైనటువంటి ఏ కట్టడమైనా దేవుని ఉగ్రతను తట్టుకోలేదు. దేవుని చిత్తములో ఉన్నటువంటి ఏ కట్టడమైనా ఆ లోక సంబంధమైనటువంటి ఉగ్రతను తట్టుకునిద్ది, ఎందుకంటే అది దేవుని చిత్తము కాబట్టి. అయితే మరి వీళ్ళు చేసినటువంటి మూడో తప్పేంది అంటే, అక్కడ భాషలు తారుమారవడానికి, అక్కడ దేవుడు మనుషులను విడగొట్టడానికి, భాషలను తారుమారు చేసి ఒకళ్ళకి ఒకళ్ళు అర్థం కాకుండా ఉండటం కోసం దేవుడు వాళ్ళని ఆ రీతిగా చేయడానికి ఆ మూడవ తప్పు ఏంటి అని అంటే, ఆ 4వ వాక్యంలోనే, 11వ అధ్యాయం 4వ వాక్యంలోనే రాయబడింది, పేరు సంపాదించుకుందాం రండి. ఏం సంపాదించుకోవాలట? పేరు సంపాదించుకుందాం రండి అంట. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నాయంటే దేవుని పిల్లలారా, దాదాపుగా ప్రారంభ దినాలలో పడిపోయినటువంటి లూసిఫర్ వలె వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి. చూడండి, ఈ లూసిఫర్ కూడా వాళ్ళ దాని ఉద్దేశం ఏమై ఉంది, ఆ సైతాన్ గడి యొక్క ఉద్దేశం ఏమై ఉంది అని అంటే, యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో రాయబడింది. 12వ వాక్యంలో నేను చదువుతాను. తేజో నక్షత్రమా వేకువ చుక్క, ఆకాశము నుండి నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభా పర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకుందునని నీవు మనస్సులో అనుకుంటివి కదా. సైతాన్ ఆలోచన ఎలా ఉందో, అపవాది ఆలోచన ఎలా ఉందో, దాదాపుగా ఇక్కడ ఈ బాబేలు గోపురం కట్టేటప్పుడు ఈ ప్రజల యొక్క తలంపులు కూడా అలాగే ఉంటే, పేరు సంపాదించుకుందాం రండి, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉందాం రండి, ఘనమైనటువంటి స్థానంలో ఉందాం రండి, ఘనత మహిమలు మనం సంపాదించుకోవాలా, పేరు సంపాదించుకోవాలా, ప్రఖ్యాతలు సంపాదించుకోవాలా, నీతి నియమాలతో మనకు పని లేదు అన్నట్లుగా వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. గమనించండి దేవుని పిల్లలారా, దేవునికి రావలసినటువంటి మహిమ దేవునికి చెల్లించకపోతే, పేరు సంపాదించాల్సింది దేవుని కృపను బట్టి దేవుడిస్తే, అలా కాకుండా దేవునికి విరోధమైనటువంటి ఒక కట్టడాన్ని కడుతూ, దేవునికి విరోధంగా ఒక పట్టణాన్ని కట్టుకుంటూ, దేవుని ఉగ్రతను తప్పించుకోవడానికి ఏ రీతిగా ఉన్నా సరే మనం ఆ ఉగ్రతను తప్పించుకోవచ్చు అనే ఉద్దేశం కలిగి పరిశుద్ధత, ప్రార్థన, క్రమము, ఆ నీతి, న్యాయం అనే ఉద్దేశాలు కాకుండా ఎలాగ జీవించినా దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలి అనే ఉద్దేశం కలిగినటువంటి వాళ్ళు, పేరు కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడినటువంటి వాళ్ళు దేవుని చిత్తాన్ని ధిక్కరించినట్లు కాదా? అందుకని దేవుడు అక్కడ ఏం చేశాడంటే దేవుని పిల్లలారా, వారి భాషలను తారుమారు చేశారు. ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం అవ్వకుండా తయారు చేశాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఒక భాషలో, కొంతమంది ఒక భాషలో, కొంతమంది ఒక భాషలో మాట్లాడుకుంటున్నారు. అయితే అక్కడ ఎవరెవరికి ఏ భాష అర్థమైందో వాళ్ళందరూ ఒక గుంపుగా ఓ ప్రాంతానికి వెళ్ళారు. ఇంకొక గుంపులో అర్థమైనటువంటి భాష కలిగినటువంటి ఇంకొక గుంపు ఇంకో ప్రాంతానికి వెళ్ళింది. వాళ్ళు మాట్లాడే భాష అర్థమైనటువంటి వాళ్ళు ఇంకో ప్రాంతానికి వెళ్ళారు. ఆ రీతిగా అక్కడ దేవుడు ఎన్ని భాషలుగానైతే అక్కడ ఉన్న వారిని విడగొట్టాడో తెలియదు, కానీ వాళ్ళు అన్ని గుంపులుగా తయారైపోయి, అన్ని విధాలుగా తయారైపోయి ఆ ప్రాంతం నుండి వాళ్ళు చెదిరిపోయారంట. అందుకని ఆ గోపురానికి ఏ పేరు పెట్టబడిందంటే బాబేలు అనే పేరు పెట్టబడింది. వాళ్ళు కట్టేటప్పుడు దానికి బాబేలు అనే పేరు లేదు. కట్టబడిన తర్వాత వాళ్ళ భాషలన్నీ తారుమారు అయిపోయినాయి కాబట్టి దేవుని పిల్లలారా, వాళ్ళ భాషలన్నీ తారుమారు అయిపోయినాయి కాబట్టి అందుకని దానికి బాబేలు అని పేరు పెట్టారు. బాబేలు అని అంటే తారుమారు లేదంటే చెదిరిపోవుట అని అర్థం. అయితే ఇంకొక సంగతిని నేను మీకు తెలియజేస్తాను కన్క్లూజన్గా. ఏంటి ఆ మాట అన్నట్టు దేవుని పిల్లలారా, వాళ్ళు భాషలు వేరైపోయినాయి కానీ వాళ్ళ ఉద్దేశాలు మాత్రం వేరవ్వవు. ఎందుకంటే మారింది భాషే, స్వభావం కాదు. భాష మారిందంతే, స్వభావం మారలేదు. అందుకని వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా దేవుని పిల్లలారా, ఆ ప్రాంతంలో అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఒక ప్రాంతానికి మనం వెళ్తే మా దేశంలో ఎత్తైనటువంటి కట్టడం ఉండాలి, ఎత్తైన గోపురం ఉండాలి, ఎత్తైన పేరు సంపాదించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో అనేక మంది అనేక కట్టడాలను నిర్మిస్తూ ఉన్నారు. ఇదంతా దేవుని ఉద్దేశం కాదు. అయితే ఈ యొక్క పేరు ప్రఖ్యాతలు అనేటటువంటి మాట మన సంఘాల్లో కూడా వచ్చేసింది. మా చర్చి పెద్దగా ఉండాలి, మా కట్టడం పెద్దగా ఉండాలి, మా చర్చి మీద కట్టేటటువంటి గోపురం పెద్దగా ఉండాలి, మా చర్చి పెద్దగా కట్టాలి అనేటటువంటి ఉద్దేశాలతో పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడుతూ జీవితాలను నాశనం చేసుకునేటటువంటి వ్యక్తులు ఈ దినాలలో చాలామంది ఉన్నారు. అయితే అప్పుడు మన పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడిన, దేవుని ఉగ్రతను తప్పించుకోవడం కోసం నీతి న్యాయం అనే ఉద్దేశంతో కాకుండా ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్న దేవుని చిత్తానికి విరోధంగా విస్తరింపు విషయంలో కానీ, స్థిరత్వం విషయంలో కానీ దేవుని చిత్తం కాకుండా మన ఇష్టానుసారంగా నడిస్తే దేవుని పిల్లలారా, దేవుడు మన పరిస్థితులను తారుమారు చేసేస్తాడు. ఆలోచన మనకి ఉండదు ఇంకా. అయ్యో, నా బ్రతికేంది ఈ రీతిగా అయిపోయింది, నా జీవితం ఏంది ఈ రీతిగా అయిపోయింది, ఒకప్పుడు నేను ఎంతో చక్కగా బ్రతికిన వాడనే, ఇప్పుడేంటి నా పరిస్థితి అని అనుకుంటాం. ఎప్పుడు తెలుసా? దేవుని చిత్తానికి విరోధంగా మనం ప్రవర్తిస్తే అప్పుడు దేవుడు మన జీవితాలను కూడా తారుమారు చేస్తాడు. దేవుని చిత్తం కొరకు మనం కనిపెట్టాలి, దేవుని చిత్తానుసారంగా మనం నడవాలి. అప్పుడు మాత్రమే దేవుడు అన్ని రకాలుగా మనలను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం. బాబేలు గోపురం యొక్క పరిస్థితులను ప్రభువా ఈ రీతిగా నీ పిల్లలకు వివరించే కృప అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ మాటల ద్వారా ఒక్క మనిషి అయినా ఆదరించబడినట్లుగా కృప దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగిన ప్రతి దానిని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. Amen, amen, amen.